Viewers, ఈరోజు నేను మీకు చూపించబోయేటటువంటి హర్బల్ హెయిర్ డై, అంటే ఎటువంటి కెమికల్స్ లేకుండా వేసుకునేటటువంటి హెయిర్ డైకి చాలా ఇంగ్రీడియంట్స్ కావాలేమో అని మీ అందరికీ డౌట్ వస్తుంది. బట్ చాలా లెస్ ఇంగ్రీడియంట్స్, అంటే చాలా తక్కువ, చాలా సింపుల్, ఎక్కడెక్కడో వెతికి తెచ్చుకునేటటువంటి కెమికల్స్ కూడా కానటువంటి ఇంగ్రీడియంట్స్తో న్యాచురల్గా హెయిర్ కలర్ చేసుకోవచ్చు. ఇది చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. అంటే పూర్వకాలం వాళ్ళకి మన యాన్సిస్టర్స్ ఎక్కువ ఉపయోగించేటటువంటివే ఇప్పుడు మనం ఏదో కొత్త వస్తువుల్లాగా వాడుతూ ఉంటాం చెప్పాలి అని అంటే. సో పాత వాళ్ళకి చాలా మందికి తెలుస్తుంది, కొంతమంది పెద్దవాళ్ళకి. అండ్ ఇది వచ్చేసి ఉసిరి పౌడర్ అన్నమాట. దీనికోసం మనకి కావాలి ఉసిరి పౌడర్. మీ హెయిర్ లెంత్ని బట్టి కూడా మీరు దీన్ని తయారు చేసుకోవచ్చు. ఇంకొకటి, ఇది హెయిర్ కలరే కాదు, హెయిర్ ప్రొటెక్టర్ కూడా, అంటే హెయిర్ ఊడిపోకుండా కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇంకా మాడుకి చలవ చేసి కుదుళ్లలో దృఢత్వాన్ని ఇస్తుంది. మీరు ఏ హెయిర్ డై వేసుకున్నా అది కలర్ మాత్రమే తీసుకొస్తుంది, పైగా దాంట్లో ఉండే కెమికల్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, క్యాన్సర్స్ అవి వస్తున్నాయి. కానీ ఇప్పుడు నేను చూపించబోయేటటువంటి ఈ హెయిర్ డై హెయిర్ డై లాగా పనిచేస్తుంది. నెక్స్ట్ హెయిర్కి ఒక మంచి షైన్ తీసుకొచ్చి కుదుళ్ళకి పోషణ లాగా కూడా యూజ్ అవుతుంది అనమాట. సో ఇది ఉసిరి పొడి. అండ్ ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటి అని అంటే నీలి పొడి. నీలి పొడి అంటే తెలుసు కదా, ఆ ఇండిగో పౌడర్ అని అంటారు ఇంగ్లీష్లో. మనకి హెయిర్ కలర్స్ అన్నిట్లో కూడా యూజ్ చేస్తారు ఇండిగోని. ఇది న్యాచురల్ గానే మనకి హెయిర్ కలర్ ఇస్తుంది అనమాట. సో ఈ రెండు ఇంగ్రీడియంట్సే మనం యూజ్ చేస్తున్నాము, ఇంకా ఏ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయట్లేదు. అండ్ అదే విధంగా మనకి వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ కావాల్సి ఉంటుంది. ఇక మీ లెంత్ బట్టి, వాల్యూమ్ బట్టి, క్వాంటిటీని బట్టి మీరు ఎంత కలుపుకుంటారనేది చూసుకొని పెంచుకోండి. సో నేను ఉజ్జాయింపుగా మీకు చూపిస్తాను, అది చాలా ఈజీగా మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రేపు మార్నింగ్ కలర్ చేసుకుంటామంటే ముందు రోజు నైట్ దీన్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. సో ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకున్నాను. అయితే ఇందులో ఒక చిన్న మోడిఫికేషన్ ఏంటి అని అంటే, నేను నార్మల్గా ఇప్పుడు మీకోసం ఈ వీడియో స్టూడియోలో చేస్తున్నాను కాబట్టి ఇండక్షన్ స్టవ్ మీద ఇనుప బాండీలు వర్క్ చేయదు, అందరికీ తెలిసిన విషయమే. దానికోసం నేను స్టీల్ గిన్నెలో చేస్తున్నాను. మీరు ఇంట్లో నార్మల్ స్టవ్ పైన చేసుకోండి. ఆ ఇనుప బాండి ఉంటుంది కదా, ఇనుప గిన్నె కానీ అట్లాంటిది ఒకటి, అది తీసుకోండి. చాలా చక్కగా దలసరిగా ఉండేటటువంటి ఇనుప గిన్నె తీసుకోండి. అదైతే మీకు చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, మంచి డార్క్ కలర్ తీసుకొస్తుంది. అండ్ ఈ రియాక్షన్ జరుగుతుంది, అంటే ఉసిరి పొడి హెన్నా కూడా ఇనుప బాండిలో నానబెడితే మంచి కెమికల్ రియాక్షన్ జరిగి డార్క్ కలర్ వస్తుంది అని చెప్తారు కదా, అది నిజం అన్నమాట. సో చాలా బాగా వర్క్ చేస్తుంది. సో ఇప్పుడు నేను తీసుకున్న గిన్నె కాకుండా మీరైతే కనుక ఇనుప దాంట్లో చేసుకోండి. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని నేను ఒక గ్లాస్తో వాటర్ అందులో నింపేశాను. సో ఒక గ్లాస్ వాటర్ కంప్లీట్లీ ఇందులో నింపేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి, బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీనికి వచ్చేసి ఒక కప్పు ఉసిరి పొడి మొత్తం కంప్లీట్లీ, ఒక గ్లాస్ వాటర్ కదా, ఒక కప్పు ఉసిరి పొడి స్లోగా కలుపుతూ ఇమీడియట్గా కలవదు కదా, కొంచెం టైం తీసుకుంటుంది. చాలా జాగ్రత్తగా మొత్తం కలిపేసేయాలి ఇందులో. ఇది మనకి లిక్విడ్ లాగా ఉంటుంది కదా, దీన్ని ఏం చేయాలంటే ఉడకబెట్టాలి. ఇందులో వేసి ఉడకబెట్టి ఇది పేస్ట్ ఫామ్లో వచ్చేదాకా మనము కలుపుతూ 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 ఉడకబెట్టాలి. ఇది కొంచెం లిక్విడ్ ఫామ్లోకి వచ్చినప్పటికీ మనం కలపగా కలపగా చిక్కబడి దగ్గరకు వచ్చి ఒక పేస్ట్ లాగా తయారవుతుంది అనమాట. సో ఒక ఫుల్గా తీసుకోండి, ఇంకా కొంచెం వాటర్ తగ్గించినా పర్వాలేదు, బట్ కాకపోతే ఏంటంటే మళ్ళీ తర్వాత వాటర్ యూస్ చేయకుండా నేను ఒకటేసారి మిక్స్ చేసేసాను. సో ఇది మీరు ఏం చేస్తారంటే బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని, ఇనుప బాండీలో అయితే మీకు ఇంకా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ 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 దగ్గరుండి జాగ్రత్తగా మొత్తం కలపాలన్నమాట, మెత్తటి పేస్ట్ ఫామ్లోకి వచ్చేదాకా. సో ఇలా కలపగా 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 ఒక థిక్ ఫార్మేషన్ అనేది మనకి ఫామ్ అయ్యింది. ఇంకొక విషయం ఏంటంటే నాకు ఫ్లోలో కొంచెం వాటర్ ఎక్కువే పడ్డాయని చెప్పచ్చు. అంటే ఇప్పుడు నేను వేసిన వాటర్కి ఇంకా ఉసిరి పౌడర్ అయితే ఎక్కువ పడుతుంది. సో నేను మళ్ళీ మధ్యలో కొంచెం పౌడర్ కూడా వేసాను. మీరు కూడా చూసుకొని ఏం చేస్తారని అంటే కొంచెం థిక్గానే మిక్స్ చేసుకోండి. బాగా మీరు స్లోగా కలిపి కలిపి కలిపితే మీకు ఇంకా దగ్గర పడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇనుప బాండీలో చేస్తే ఇంకా పర్ఫెక్షన్ అనేది ఉంటుంది. సో ఈ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ ఈ ప్రొసీజర్ని మీరు చేసుకోండి. సో ఇప్పుడు ఇది మనకి రెడీ అయిపోయింది కదా, ఒక హెయిర్ డై అనేది రెడీ అయింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అని అంటే మనము ఇలా ఒక పక్కగా పెట్టేసుకోవాలంటే దీన్ని స్టవ్ పై నుంచి తీసేద్దాము. స్టవ్ పై నుంచి తీసేసి మనము కొంచెం సేపు దీన్ని కొంచెం లైట్గా వేడి తగ్గేదాకా వెయిట్ చేయాలి. కొద్దిగా వేడి తగ్గితే సరిపోతుంది. తగ్గిన తర్వాత మీ దగ్గర క్లింగ్ ర్యాప్స్ కానీ సిల్వర్ ఫాయిల్స్ కానీ ఉన్నాయనుకోండి, ఆ ఫాయిల్ తీసుకోండి. లేదనుకోండి, అలాంటివి ఏమీ లేవనుకోండి, ఇంట్లో ప్లాస్టిక్ కవర్స్ అయినా ఉంటాయి కదా ఖచ్చితంగా ప్రతి ఒక్కరింట్లో, అలాంటి ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోండి. ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ అయితే ప్రతి ఒక్కరింట్లో ఉంటాయి, కామన్ కదా. అలాంటి ప్లాస్టిక్ కవర్ ఒకటి తీసుకొని కొద్దిగా వేడి తగ్గిన తర్వాత ఇలా అంటే మీరు తీసుకున్న గిన్నె సైజుని బట్టి ఆ కవర్ పెట్టేసి దానిపైన ఇలాంటి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టడం కానీ, లేదంటే ఏదైనా ఒక తాడు తీసుకొని చుట్టడం కానీ, అంటే మొత్తం ఏంటంటే వాసన కడతారు కదా పికిల్స్ అట్లా అన్నమాట. లేదంటే క్లింగ్ ర్యాప్స్ దొరికితే దాంతో పాటు చుట్టేసాను. కొంచెం కూడా గాలి తగలకుండా మొత్తం కవర్ చేసేసేయాలన్నమాట. కవర్ చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే ఇప్పుడు మనం యూజ్ చేసిన ఉసిరి అండ్ అలాగే ఇనుప బాండిలో వేసినప్పుడు ఆక్సిడైజ్ అవుతుంది. ఆక్సిడైజ్ అయ్యి మనకి మంచి డార్క్ కలర్ని ఇస్తుంది. ఇలా పెట్టేసి నైట్ మొత్తం అలానే ఉంచేసేయాలి. సో నైట్ మొత్తం అలానే ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ మనం దీన్ని ఓపెన్ చేయాలన్నమాట. సో ఇప్పుడు నేను మీకు డైరెక్ట్గా చూపిస్తున్నాను, మీరు అలా నేను చెప్పిన ప్రొసీజర్లో చేసుకోండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా మనము ఓపెన్ చేసిన తర్వాత ఇదేమవుతుందంటే మంచి డార్క్ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. మీరు చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇది నేను చేశాను ప్రాక్టికల్గా యాక్చువల్గా. సో మంచి డార్క్ కలర్ అయిపోతుంది. ఇప్పుడు నార్మల్గా ఉంది కదా, నేను ఇప్పుడే తయారు చేశాను కదా, ఆ డార్క్ కలర్ అయిపోయిన తర్వాత దాంట్లో ఒక టూ స్పూన్స్ ఇండిగో పౌడర్ని ఒక రెండు స్పూన్స్ కలిపేసేయండి ఇలా మొత్తం. ఇంకా థిక్ అవుతుంది, దగ్గర పడుతుంది, ఇంకా మంచి డార్క్ కలర్ అవుతుంది అనమాట నెక్స్ట్ డే మార్నింగ్. అంటే మీరు కలర్ చేసుకోవాలి అని అనుకుంటే ఏం చేస్తారు అని అంటే ముందు రోజు నైట్ ఈ ప్రొసీజర్ తోటి మీరు ప్రిపేర్ చేసేసుకోండి. ఏముంది, ఉసిరి పొడి కొద్దిగా వాటర్ పేస్ట్ ఫామ్లో చేసుకొని స్టవ్ పైన పెట్టి బాగా మరిగించాలి. ఎస్, ఈ డౌట్ వస్తుంది, ఎంతసేపు మరిగించాలి? ఐదు నుంచి పది నిమిషాల పాటు మరిగించాల్సి ఉంటుంది. మరిగించిన తర్వాత మనకి దగ్గర పడిపోయి బాగా థిక్ అయిపోతూ ఉంటుంది. థిక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మీడియం రూమ్ టెంపరేచర్లోకి రాగానే ఇలా ఒక కవర్ తోటి కవరప్ చేసేసి మొత్తం నైట్ అంతా ఉంచేసేయాలి. మార్నింగ్కి ఇది ఇది నల్లగా మీకు కనిపిస్తుంది, ఇప్పుడే మీకు ఇంత డార్క్ ఉంది. నేను ఇప్పుడు ఈవినింగ్ ఇప్పుడు చేస్తున్నాను కదా, నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని యూజ్ చేస్తాను. ఎలా ఉంది అనేది కూడా నేను నెక్స్ట్ చేసే వీడియోలో మీకు చెప్తాను. అంటే వైట్ హెయిర్ కంట్రోలింగ్కి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఉన్న వైట్ హెయిర్ని కూడా బ్లాక్గా కనిపించేలా కూడా చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు దీన్ని మనము బ్రష్ తోటి ప్యాక్ లాగా అప్లై చేసేసుకోవచ్చు. ఇంక ఇందులో నథింగ్, ఇంకా ఏమీ మిక్స్ చేయక్కర్లేదు. హెయిర్ బ్రష్ తీసుకొని, హెయిర్ డై బ్రష్ తీసుకొని మొత్తం ప్రతి లేయర్ ఓపెన్ చేసేసి అప్లై చేసేసేయండి. అయితే కాంట్రా ఇండికేషన్స్ ఏంటి అని అంటే ఆయిలీ హెయిర్ పైన అప్లై చేస్తే ఎలాంటి కలర్ పట్టదు, first thing. And second thing ఏంటి అని అంటే హెయిర్ చాలా నీట్గా వాష్ చేసి ఉండాలి ముందు రోజు ఈవినింగ్, ఎందుకంటే డస్ట్ అదంతా ఉన్నా కూడా మంచిగా ఉండదు. సో ఆ రెండు మెయిన్ కాంట్రా ఇండికేషన్స్. ఆ తర్వాత ఏదైనా అలర్జీస్ అవన్నీ ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది కెమికల్ కాదు, డై కాదు కాబట్టి అందరూ యూస్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. సో ఇది అప్లై చేసిన తర్వాత మళ్ళీ కవర్ అప్ చేసేసుకోవాలి. అంటే ఏదైనా ఒక కవర్ కానీ, హెర్నా క్యాప్ కానీ, షవర్ క్యాప్ కానీ ఏదో ఒకటి పెట్టేసి కవర్ అప్ చేసేసుకోవాలి. అలా కవర్ అప్ చేసుకొని ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా స్కాల్ప్కి హెయిర్కి కూడా అప్లై చేసి ఉంచేసేయాలి. ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీరు వాటర్తో జాగ్రత్తగా వాష్ చేసి, వాష్ చేసిన తర్వాత లైట్గా మైల్డ్గా డైల్యూటెడ్ షాంపూ ఉంటుంది కదా, chemical free shampoo, herbal shampoo, అలాంటి షాంపూతో వాష్ చేసుకోండి. ఇంకొకటి ప్రీవియస్ కూడా నేను హెర్బల్ షాంపూ ప్రిపరేషన్ చెప్పాను, అలాంటి షాంపూ ప్రిపరేషన్ చేసుకొని కూడా దాంతో కూడా వాష్ చేసుకోవచ్చు. మొత్తం క్లెన్స్ అవుట్ అయిపోతుంది, హెయిర్ స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, మంచి కలర్ వస్తుంది. అండ్ ఖచ్చితంగా మీకు వైట్ హెయిర్ అనేది కలర్ టర్నింగ్ అనేది మీకు కనిపిస్తుంది, గ్రే చేంజ్ కొంచెం బ్రౌన్ షేడ్ లోకి చేంజ్ అవుతుంది. సో కొంతమందిలో డార్క్ కూడా మనం చూడొచ్చు. ఇది రెగ్యులర్ గా పెట్టుకోవచ్చు, అంటే వారానికి ఒకసారి చప్పున రెగ్యులర్ గా పెట్టుకోవచ్చు. ఈ హెయిర్ కలర్ లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా వేసుకోవచ్చు, వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల్లో వైట్ హెయిర్ వస్తుంటే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అనేది.